ఏమేమిటి అది? ఒక్కొక్కటి చెప్పు.
ఏమేమిటియో అన్నీ ఇచ్చిండు. బాలింత యెచ్చాలు.
బాలింత యెచ్చాలు ఇవన్నీ?
ఇది జాజికాయ.
జాజికాయ ఇది. ఇది?
ఇదా? ఇది అది కావచ్చు అనుకుంటా. నువ్వు అన్నావు చూడు, అజ కొమ్మ, అజను.
కొమ్మ ఇది? ఇంకా ఇవన్నీ అవే కదా?
ఇవన్నీ అవే. మోడి.
మిరియాలు.
అన్నీ అన్నీ వేస్తారు. ఇవి మంచిగా ఎండబెట్టి. అంతే.
ఇవన్నీ బాలింత యెచ్చాలు. ఇది ఒకటి సెల్తాడు. ఇది దీని ఏమంటారు?
పుల్లెల మందు.
పుల్లెల మందు. కస్కే. ఇగో ఇది వచ్చేసి ఏది ఏది పొట్ట.
పొట్ట.
ఏది పొట్ట. ఇది గోర్జం.
పూస.
గోర్జం ఇది.
గోర్జం. కావచ్చు. మరి కర్పూరం ఎట్లా కట్టించిండు?
చెప్తావు.
గిట్ల కట్ట.
ఇది గోర్జం, ఇది ఇట్లా ఉంటుంది.
ఇంట్లో గోర్జం ఉండదు. అంతేనా? ఇది రాయడా? ఇదేమి
గోర్జం పచ్చ సీసా. ఇదేంది?
మోసంబరం.
మోసంబరం. ఇది కర్పూరం. దీనిప్పు. ఇది పారపూస.
నువ్వు గోర్జం ఏదే?
గోర్జమా? ఇదేంది గోర్జం?
ఇదా?
చూపెట్టినా కదా ఇప్పుడు పచ్చ సీసా. గోర్జం. ఇది కర్పూరం. ఇది ఇప్పు.
ఇప్పితే అంత పోతే మరి.
ఏం కాదు, ఎటు పోదు. ఇగో ఇది అజా.
తెల్లగా లేదా?
ఇది అజా అంటారు, కాళ్ళు చేతులకు రాసేది. సెండూరం అవసరం లేదా?
సెండూరం.
సెండూరం అంటే కర్పూరం అది ఇప్పు.
కర్పూరమే కావాలి. కర్పూరం ఇది తెచ్చినన్నావు కదా, నీకు చదువు వస్తుంది కదా, చదివితే.
ఇక్కడి.
తెల్లగా ఉంటుంది.
ఇగో.
మళ్ళీ కూడా కొట్టి.
ఎటు పోదు కానీ. కర్పూరం ఇదా? అంతే కదా, కర్పూరం.
మగోళ్ళకు జ్వరాలు వచ్చినా.
ఇది సెండూరం. ఎందుకంటే ఇది మగోళ్ళకు జ్వరాలు వస్తే ఏం చేస్తారు?
చలి గంజి.
చలిగంజిలో
కలుపుకొని తాగాలి.
చలిగంజిలో కలుపుకొని తాగాలి. జ్వరం వస్తే పోతుంది. ఎంత వేసుకోవాలి?
బలము, నడుముకు బలము అన్నిటికీ.
అదే, అదే.
మంచిగా పైలంగా పెట్టు.
అంతే కదా? కూలీల మందు కూడా వచ్చింది.